అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏవైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. ముందుగా 12 రాశుల్లో ప్రప్రథమ రాశి మేషరాశి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి నవంబరు మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మేషరాశి వారికి విశేషంగా ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో బృహస్పతి సంచరించడం. ఇక మేషరాశికి ఈ మాసంలో రవి తులలో తర్వాత ముఖ్యంగా 15వ తారీఖు తర్వాత రవి అష్టమ స్థానంలో శుక్రుడితో కలిసి సంచరించడం, భాగ్యంలో బుధుడు సంచరించడం, ఆరో స్థానంలో కేతు, వ్యయస్థానంలో రాహు, లాభస్థానంలో శని సంచరించడం చేత మేషరాశి వారికి నవంబర్ 2024 మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారికి లాభంలో శని అనుకూలంగా ఉన్నప్పటికీ, గురుబలం ఉన్నప్పటికీ అష్టమంలో రవి శుక్రుల ప్రభావం చేత పనుల యందు చికాకులు, ఇబ్బందులు ఏర్పడును. ఇక నవంబర్ మాసంలో మేషరాశి వారు టెన్షన్లకి దూరంగా ఉండాలి. ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వారికి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి.
అలాగే మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు, ధనలాభం వంటివి కలిసి వస్తాయి ఈ మాసంలో. మేషరాశి స్త్రీలు ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి రైతాంగానికి నవంబర్ మాసం మధ్యస్థ ఫలితాలు ఇవ్వబోతోంది. మేషరాశి వ్యాపారస్తులకి వ్యాపారం అనుకూలంగా ఉన్నప్పటికీ రావలసిన ధనం సమయానికి చేతికి రాలేకపోవడం, కొంత ధనపరమైనటువంటి విషయాలలో ఆలస్యం జరగడం వంటివి కనపడుతున్నాయి. మేషరాశి వారికి విశేషంగా విద్యార్థులకు ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. విద్యార్థులకు విద్యపరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలలో శుభ ఫలితాలు, సత్ఫలితాలు కలగబోతున్నాయి. మేషరాశి వారికి శత్రువుల వల్ల కొంత పీడ మాత్రం అధికంగా ఉంటుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఈ మాసంలో కొంత దాన ధర్మాలు, అనుకోని ఖర్చులు మాత్రం ఇబ్బంది పెడతాయి. మొత్తం మీద నవంబర్ 2024 సంవత్సరం మేషరాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు, అయితే ఆరోగ్యపరంగా మాత్రం కొంత చెడు ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారు ఈ మాసంలో ఆరోగ్య విషయాల్లో మిక్కిలి జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. మేషరాశి వారు నవంబర్ 2024లో మరింత శుభ ఫలితాలు పొందాలంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, లేదా మేషరాశి వారు ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం మంచిది. రామ రామ మహాబాహో సునుగుహ్యం సనాతనం ఏన సర్వాన్ నరేన్వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం అనేటువంటి ఆదిత్య హృదయాన్ని కనుక ఎవరైతే పారాయణం చేస్తారో వారికి అనారోగ్య సమస్యలు మేషరాశి వారికి తొలగుతాయి. మేషరాశి వారు విశేషంగా నవంబర్ 2024లో ఆదివారం రోజు సూర్యుణ్ణి పూజించడం, సూర్యారాధన వంటివి చేసుకోవడం, బెల్లముతో చేసిన పరవాన్నాన్ని సూర్యుడికి నివేదించడం వంటివి చేయాలి. ఇంకా నవంబర్ 2024లో కార్తీక మాసం అవడం చేత మేషరాశి వారు ఆరోగ్య సమస్యలు కనుక కొంచెం తీవ్రం అయినట్లయితే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు విశేషంగా శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. ఈ రకంగా ఈ పరిహారాలు కనుక మేషరాశి వారు కనుక పాటించినట్లయితే వారికి నవంబర్ మాసం మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. చాలా విశేషమైనటువంటి మాసం. నా కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధనలు వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది.
శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.